Hi friends, welcome to my channel. నేనైతే బ్యాంక్ వెళ్ళనమాట. నిన్న సాటర్డే వెళ్ళాను. సాటర్డే కాదు, ఫ్రైడే. ఫ్రైడే వెళ్ళేసి నేను అన్ని డీటెయిల్స్ కనుక్కున్నా. సుకన్య సమృద్ధి యోజన ఉంది కదా, ఆడపిల్లలకి చాలా బెస్ట్ అనమాట. అది కనుక్కొని బ్యాంకులో మా పాప అకౌంట్ అయితే ఓపెన్ చేశాను అనమాట. చాలా బెస్ట్ అండి ఎవరికైనా కూడా, ఆడపిల్లలు ఉండే వాళ్ళకి. డీటెయిల్స్ అయితే నేను మొత్తము స్క్రీన్ మీద నేను ఫోటో పెట్టేస్తాను, పిక్ పెట్టారంటే చూసుకోండి మీరు. చాలా మంచిది, తప్పకుండా వేసుకోండి. ఎవరైనా మంత్లీ టూ హండ్రెడ్ నుంచి కట్టుకుంటూ ఉండొచ్చు అనమాట. మ్యాక్సిమం మనము వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు కట్టుకోవాలి వన్ ఇయర్ లోపు. వన్ ఇయర్ లోపల అంతే కట్టుకోవాలండి, ఎక్కువ మనం కట్టకూడదు, అంతకన్నా ఎక్కువ కట్టకూడదు. వన్ ఇయర్కి వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఎక్కువ కట్టకూడదు అనమాట. మనం వన్ అండ్ హాఫ్ ల్యాక్ వేసేసుకుని అట్లే పెట్టుకున్నా కూడా మనకు ఇంత డబ్బులు అనేది మనకు వస్తుంది. అది ఎంత అని చెప్పేసి నేనైతే స్క్రీన్ మీద ఇస్తాను, ఎంత వస్తుంది ఏంటి అని ఫోటో పెడతాను చూడండి. అక్కడ అకౌంట్ అయితే ఓపెన్ చేశాను. ఎయిట్ ఇయర్స్ కిందట మా చిన్న పాప, మా పెద్ద పాపకి కూడా ఓపెన్ చేసాము ఆ పాపకి. తర్వాత మా చిన్న పాపకి ఇప్పుడు ఓపెన్ చేశాను అనమాట. నేనైతే మంత్లీ థౌజండ్ కట్టుకుందామని చెప్పేసి ఓపెన్ చేసుకున్నాను ఈ మంత్. ఇలా మనం కంటిన్యూగా మనం ఎంతైనా కట్టుకోవచ్చు. మ్యాక్సిమం మనం వన్ ఇయర్ వన్ ఇయర్కి ఒక లక్ష యాభై వేలు దాటకూడదు, ఎక్కువ వేసుకోకూడదు అనమాట. అదే ఇంకా మనకు అదే అంత అమౌంట్ మాత్రమే వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ వేసుకునేదానికి రూల్స్ లేవు. అందుకు అలా ఓపెన్ చేసేసుకొని బజార్కి వెళ్ళేసి శారీ కుచ్చుల కోసం అని చెప్పేసి బీడ్స్ తీసుకుంటున్నాను. చాలా బాగున్నాయండి ఇవైతే క్రిస్టల్స్, ఇవి కూడా తెచ్చాను. వీటితో నేను చేసి వీడియో పెడతాను అనమాట. ఇవి కూడా తీసుకున్నాను, కానీ తులానికి ఒక పది అయితే వచ్చాయి నాకు. క్రిస్టల్స్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ క్రిస్టల్ ఫ్లవర్స్ ఒక పదే వచ్చాయి నాకు. బజార్కి వెళ్ళి ఇవి తీసుకొని శారీకి సంబంధించి బీడ్స్, దారాలు ఇంకా అన్నీ తీసుకొని ఏమేమి కావాలో వచ్చాను. సుకన్య సమృద్ధి యోజన అయితే ఓపెన్ చేశాను. అదైతే అయిపోయిందండి. టూ డేస్ తిరిగాను నేను దానికోసం. ఇవైతే మనం డోర్కి మనము వేసుకుంటాం కదా కర్టన్ లాగా, ఇవన్నీ చూసాను అనమాట. ఇలా కూడా చేస్తాను, చాలా రోజులైంది చేయాలని చెప్పి బీడ్స్ అయితే తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. దానికి సంబంధించి ఏమేమి కావాలో అవన్నీ తెచ్చి పెట్టుకున్నాను ఇంట్లో. టైం కుదరక చేయడం లేదు. మొన్న చూపించాను కదా డిజైన్ నేను, నా శారీ ఒకటి నేను వీడియో అయితే పోస్ట్ చేశాను. దానికోసం అని చెప్పి బజారుకు వచ్చిన్నాను. ఈ వీడియో మొత్తం తీసుకున్నాను అనమాట. ఇవైతే తీసుకున్న రెండు తులాలు, ఒక తులం అయితే సరిపోతాయండి ఆ శారీకి. ఇవి చాలా మిగిలిపోయినాయి. నేను ఇంకా ఎక్కువ అవుతుందేమో మిగులు మళ్ళీ మళ్ళీ మనకు తక్కువ అయితే బజారుకు పోలేమని చెప్పి రెండు తులాలు తీసుకున్నాను. తర్వాత దానికి సంబంధించి దానికి సంబంధించి థ్రెడ్స్ కూడా తీసుకొని అన్నీ తీసుకొని బిల్లు అయితే వేపించేసుకొని ఇంటికి వచ్చాను.
చూడండి, ఇవే అండి నేను చెప్పిన క్రిస్టల్స్, స్టారు, ఫ్లవర్స్, ఇంకా వచ్చేసి మంచి మంచిగా ఇలా కన్ను ఉంటుంది కదా, కన్ను గుర్తు, అవి కూడా మనకు ఇలా అన్నీ మొత్తం డిజైన్స్ ఉన్నాయి. చాలా బాగా నచ్చాయి. కాకపోతే తులానికి పది మాత్రమే వచ్చాయి, అందుకని ఒక పది తీసుకున్నాను. మల్టీ కలర్ అనమాట ఇవన్నీ, పింకు గ్రీను అన్నీ ఉన్నాయి. ఇలా తీసుకొని ఇంటికి వచ్చేసి ఇవన్నీ ఇంకా నేను శారీకి వేసుకోవాల్సినటువంటి మరుసటి రోజు శారీ కంప్లీట్ చేసేసుకున్నాను. చూడండి, ఇవన్నీ వచ్చేసి టూ హండ్రెడ్ పైన అయిపోయింది నాకు అమౌంట్. ఇక్కడ చూడ్డానికి ఏమో కొన్నే ఉన్నాయి, కానీ ఎంత అమౌంట్ అంటే అసలుకి ఇప్పుడు డబ్బులు అంటే లెక్క లేకుండా అయిపోతుంది. టూ హండ్రెడ్ అంటే ఏమీ రావడం లేదు. ఈ ఎలాస్టిక్ వచ్చేసి మనకు రబ్బర్ బ్యాండ్స్ చేసుకోవడానికి మీటర్ వచ్చేసి పదహైదు రూపాయలు ఏమో చెప్పారు. పదహైదు ఒకటి ఐదు రూపాయలు ప పది రూపాయలు ఎంతనో వేశారు, నాకు గుర్తుకు లేదు. ఇవన్నీ తీసుకున్నాను. ఇవే అండి, ఇవి తులం వచ్చాయన్నమాట. ఇవి తులము నేను తీసుకున్నాను, మీకు వీడియో పోస్ట్ చేస్తాను. మంచిగా నేను ఏదో ఒకటి చేస్తాను అనమాట వీటితో. కుచ్చులు కాదు, మనకి ఏం చేస్తానో మీకైతే వీడియో అయితే పెట్టేస్తాను. ఇలా పూసల శారీకి గమ్ము, దారము ఇవన్నీ తీసుకున్నా. ఇవి మాత్రమే నాకు టూ హండ్రెడ్ పైన ఉన్నాయి అన్నమాట. ఇలా మొత్తం తీసుకొని వచ్చేసి ఇంట్లో ఇంకా బుక్ పాస్బుక్లు అవన్నీ పెట్టేసుకున్నాను లోపల. ఈ శారీ అయితే కంప్లీట్ చేసేసి మీకు వీడియో కా వీడియో కానీ పెట్టాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే శారీ కుచ్చులు చూసేయండి. చా.